అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ముఖ్యంగా తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం రోజు శ్రీరామనవమి జరుపుకోవడం అనేది విశేషమైనటువంటి యొక్క రోజు. మరి కాబట్టి ఈ శ్రీరామనవమి యొక్క విశేషమైనటువంటి పర్వదినములు మనం చేసుకునేటువంటి మరి పూజలు ఏమిటివి, మరి ఆ శ్రీరామనవమి జరుపుకోవడానికి కారణం ఏమిటి అని సూక్ష్మంగా మనం తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క శ్రీరామనవమి విశేషమైనటువంటి పర్వదినము రోజున అందరూ కూడా ప్రాతకాలములో లేచి స్నానాది కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని మీ ఇష్టమైనటువంటి యొక్క దేవుడి దగ్గర, అంటే మీ ఇంట్లో దేవుడి దగ్గర, కులదేవత దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి స్వామివారి పటం ఉంటే కనుక అక్కడ పెట్టి పూలమాల వేసి నమస్కారం చేసుకొని రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః సర్వం శ్రీరామరక్ష అనేటువంటి యొక్క మహామంత్రాన్ని మనం జపం చేస్తూ స్వామి పటం దగ్గర రెండు అరటి పండ్లు, రెండు ఒక్కలు, రెండు తమలపాకులు పెట్టి బెల్లం పానకం, పెసరపప్పు, వడపప్పు స్వామికి నైవేద్యం సమర్పించి ప్రాతకాలంలో ఈ పూజ అనేది మనం చేసుకోవాలి. మరి మధ్యాహ్న సమయంలో అభిజిత్ ముహూర్తంలో రాముల వారి యొక్క కళ్యాణం అనేది జరిగే ఆనవాయితీ ఉంది కాబట్టి మరి ఆ సమయంలో కళ్యాణాన్ని మరి చూడలేని వాళ్ళు, క్షేత్రాలకు వెళ్ళలేని వాళ్ళు, పక్కన జరుగుతున్నా కానీ చూడలేని విషయంలో ఉన్న వాళ్ళు అయితే గనక ఆ రోజు మీ యొక్క దేవుడి పటం దగ్గరనే ఒక ఐదు దోసిళ్ళు వడిబియ్యం, ఒక ఐదు దోసిళ్ళు తలంబ్రాలు ఆ స్వామి దగ్గర వేసి బొక్కలు తమలపాకులు అవన్నీ కూడా స్వామి దగ్గర పెట్టి కళ్యాణం జరుపుకున్నట్టుగా మనసులో భావించుకొని ఈ విధంగా స్వామికి వడిబియ్యం తలంబ్రాలు అలా పోసినట్టయితే తప్పనిసరిగా కళ్యాణం యొక్క వేడుకలు జరిపించేటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ యొక్క ఫలితం అనేది మీకు దక్కుతుంది. మరి కావున వీలు కాని వాళ్ళు ఈ విధంగా మనం చేసుకోవచ్చు. మరి శ్రీరామనవమి విశేషమైనటువంటి యొక్క పర్వదినం మనం ఎందుకొరకు జరపాలి? మరి ఈ రోజే మనకు ఎందుకొరకు జరుపుకోవాలంటే రాముల వారు విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఏడవ అవతారమైనటువంటి యొక్క అవతారం శ్రీరామావతారం. మరి రామావతారం ఎందుకు ఉద్భవించిందంటే రావణాసుర సంహారం గురించి రామావతారం అనేది వచ్చింది. కాబట్టి రావణుని సంహరించడానికి రామావతారం ఉద్భవించినటువంటి సమయం దశరథుని కౌసల్యాదేవి గర్భవాసమున శ్రీరామచంద్రమూర్తి శ్రీరామనవమి రోజున పునర్వసు నక్షత్రంలో జన్మించడం అనేది జరిగింది. మరి కాబట్టి ఆ రోజు నుండి కూడా మరి విద్యాభ్యాసం పెద్దగా అయిన తర్వాత ఆ చరిత్ర అంతా వేరే ఉంటుంది. కాబట్టి మరి ఈ ఋషులందరూ కూడా మరి ఆ యొక్క ఆనవాయితీగా వచ్చేటువంటి విషయం ఏమిటంటే పునర్వసు నక్షత్రములో శ్రీరామనవమి ఉన్నటువంటి తిథి రోజున రాముల వారి కళ్యాణం చేసేటువంటి ఆనవాయితీ మనకు వస్తుంది. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లోక కళ్యాణార్థమై చేసేటువంటి యొక్క ఈ కళ్యాణములో పాల్గొని సీతారాముల వారి యొక్క అనుగ్రహానికి పాత్రులై అందరూ కూడా క్షేమంగా సుఖంగా ఉండాలని మేము కోరుతూ, మరియు విశేషమైనటువంటి యొక్క రామనవమి, రామాయ రామభద్రయ మనం చెప్పుకున్నాం. రామనామం ఎటువంటిదంటే పరమేశ్వరుడు మరి విష్ణుమూర్తి కూడా ఒకే ఒక మంత్రంలో ఉన్నటువంటి యొక్క మంత్రం ఏంటయ్యంటే రామ అనేటువంటి శబ్దం. మరి కాబట్టి ఈ రామనవమి రోజున రామశబ్దాన్ని ఉచ్చరిస్తూ లోక కళ్యాణార్థం జరిగేటువంటి యొక్క కళ్యాణములో అందరూ కూడా పాల్గొని మీరు కూడా ఒక సమిధ అయి ఆ యొక్క కళ్యాణములో పాల్గొని అనేక విశేషములైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీరు నేను పొందాలని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ నవమి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఉండి రాముల వారిని మరి సేవ చేస్తూ ఆ యొక్క నామం పలుకుతూ ఉండాలి. మరియు చెయ్యకూడని తప్పులు ఏమిటి అంటే రామనవమి రోజున అత్యంత లోక కళ్యాణార్థమై అందరికీ రాముల వారి ఆదర్శంగా ఉండేటువంటి యొక్క కళ్యాణం రోజున మనం జరుపుకుంటున్నాము కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో నియమాలు పాటిస్తూ ఈ యొక్క పండుగ రోజున ఎవ్వరూ కానీ మరి ఈ మాంసాహార ప్రవృత్తులను ముట్టుకోకుండా శాకాహార పదార్థాలే తింటూ నవమి రోజున అత్యంత నియమాలు పాటిస్తూ ఈ యొక్క వేడుకను జరుపుకున్నందువలన మంచి ఫలితాలు అనేటివి మనకు దక్కుతాయి. మరి కాబట్టి ఇటువంటి యొక్క పుణ్యదినాన అందరూ కూడా ఈ యొక్క రాముల వారిని సేవిస్తూ ఆనందంగా ఉండగలరని కోరుతూ మరి ఇటువంటి యొక్క వీడియోలను మీరు మీ చూస్తున్నందుకు మా యొక్క ధన్యవాదాలు చెబుతూ మరి ఈ వీడియోను అందరికి కూడా షేర్ చేయండి, మరి లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. శుభం భూయాత్. సర్వే జనాః సుఖినో భవంతు.